హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోనైతే మనం పాస్తానైతే ఏ విధంగా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. పాస్తానైతే మనము ఉడకబెట్టుకొని అదేవిధంగా చేసుకుంటేనైతే అంత బాగుండే ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటేనైతే పాస్తానైతే చాలా టేస్ట్గా సూపర్గా ఉంటాయి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తుంటేనైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా నాకైతే సపోర్ట్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేనైతే కొద్ది పాస్తాలను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పాస్తాలను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని వాటిని అయితే కొద్దిగా ఉడకబెట్టుకోవడానికైతే ప్యాన్ మీదనైతే వాటర్ పోసేసుకున్న, అందులో కొద్దిగా సాల్ట్ మరియు నూనెనైతే వేసుకున్నా ఫ్రెండ్స్. నూనె వేసుకున్నాక కొద్దిగా గోరువెచ్చన అయ్యాక వాటిలోనైతే నేనైతే పాస్తానైతే వేసుకున్నా ఫ్రెండ్స్. వాటర్ అయితే మరీ ఎక్కువగా వేడి కాకుండా కొద్దిగా గోరువెచ్చగా అయ్యేటట్టయితే చూసుకోండి. పాస్తాలను కూడా మరీ మెత్తగా ఉడకబెట్టుకోకుండా కొద్దిగా ఉడికేటట్టు ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా అప్పటికప్పుడు మనము పాస్తాలను అయితే చెక్ చేసుకోవాలి, నార్మల్గా ఉన్నాయా లేవా అనేసి అయితే చూసుకుంటూ కొద్దిగా మనకు పాస్తాలు అయితే చూసి తీసుకొని మెత్తగా కొద్దిగా ఉడికినట్టయితే వాటిని అయితే వాటర్లో నుంచి అయితే ఆఫ్ చేసి అయితే వాటర్లో నుంచి అయితే పాస్తాలను అయితే వాటర్ లేకుండానైతే మొత్తం దేవే తీసివేయాలి ఫ్రెండ్స్. విధంగా వాటర్ ఉన్నట్టయితే మెత్త మెత్తగా అవుతాయి. ఆ వాటర్ లేకుండా మొత్తం తడిదనం లేకుండానైతే వాటర్లో నుంచి అయితే మొత్తం తీసేసి పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వీడియోలో చూపించినట్టయితే మొత్తం అయితే తీసేసాను. తీసేసి గిన్నెలో అయితే కూర మీదనైతే ఈ విధంగా మొత్తం ఎండబెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. తడి తడి ఉండకుండా వాటిని కొంచెం దూరంగా పెట్టి ఫ్యాన్ కిందనైతే పెట్టుకొని విధంగా తడిదనం లేకుండానైతే ఉంచుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే నేను కారం మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. కారము, ఉప్పు, అదేవిధంగా వాటికి తగినంత ధనియాల పొడి, అదేవిధంగా మసాలానైతే ప్రిపేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. విధంగా నేనైతే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అయితే ఇవి ఎండాక పాస్తాలు అయితే వెండాక తడిదనం లేకుండా చూసుకొని వాటిని వెండాక ఆ కడాయిలో వేసుకొని అయితే వేయించుకుంటున్నా ఫ్రెండ్స్. ఇట్లా వేయించుకోవడం వల్ల మా పాస్తాలు మెత్తగా లేకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగానైతే మొత్తం అయితే పాస్తాలనైతే ఆయిల్లోనైతే వేంపాలి మొత్తం. వీడియోలో చూపించిన విధంగానైతే మొత్తం ఫ్రై అయ్యేంత వరకు వేయించుతూ ఉండాలి. ఈ విధంగా వేగాక ఈ కలర్లోకి వచ్చినాకనైతే మనమైతే మొత్తం ఆయిల్ లేకుండానైతే వాటిని అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే ఎక్కువ వస్తుంది పాస్తాలకు. ఆయిల్ లేకుండానైతే మొత్తం వడగట్టుకో తీసేయాలి. నేనైతే మొత్తం ఆయిల్ లేకుండానైతే వాటిని పాస్తాలను అయితే తీసేస్తున్నా. మీరు కూడా చూడి చూడండి ఫ్రెండ్స్, చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. విధంగా కలుపుకున్న మసాలాలను అయితే మొత్తం తీసేసాక కలుపుకున్న మసాలాలను అయితే యాడ్ చేయాలి. చేసుకొని మొత్తం పాస్తాలకైతే పట్టే విధంగానైతే మనమైతే మొత్తం కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మనము పోపు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకున్నా పర్వాలేదు, కానీ టేస్ట్ కోసం అయితే మేమైతే పోపు చేసాను. పోపు చేసుకొని ఈ విధంగా మసాలా కలిపిన పేర్ చేసుకున్న పాస్తాలను అయితే పోపునైతే మొత్తం వేసేసుకొని కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ విధంగానైతే పిల్లలకు స్నాక్స్ కూడా రెడీ చేసి ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసైతే నాకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి. ఈ విధంగా బాయ్.